ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చొరవతో పొన్నూరు భావితరాల భవిష్యత్తు మెరుగుపడుతుందని నెల్లూరు పార్లమెంటరీ కార్యనిర్వాహక కార్యదర్శి పొన్నబోయిన చెంచు కిషోర్ బాబు అన్నారు. బుధవారం పున్నూరు గ్రామంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్యాక్రాంతమవుతున్న పున్నూరు చెరువును ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సహకారంతో ట్యాంకులుగా ఏర్పాటు చేసి లీజుదారులకు ఇవ్వడం ద్వారా గ్రామానికి ఆదాయం చేకూరుతుందన్నారు. అంతేకాకుండా చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్తో పాటు సేద తీరేందుకు బల్లలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. చెరువును ఎంతో అందంగా సుందరంగా తయారు చేసి చెరువు చుట్టూ కిలోమీటర్ ట్రాక్తో పాటు సోలార్ లైట్స్, 600 పైచిలుకు టెంకాయ చెట్లు వేసి చెరువును రాబోయే రోజుల్లో సుందరంగా తయారు చేస్తామన్నారు. ఎమ్మెల్యే సహకారంతో చెరువు ఆధునికీకరణ పనులకు 6 లక్షలు ఖర్చవుతుందన్నారు. ఈ మహత్తర కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి, కోడూరు కమలాకర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. జూలై నెలలో మొక్కలు నాటే కార్యక్రమానికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని పున్నూరు ప్రజలు ఆహ్వానిస్తారన్నారు. ఈ చెరువు ద్వారా గ్రామానికి సంవత్సరానికి 6 లక్షల రూపాయల వరకు ఆదాయం ఉంటుందని, తద్వారా పొన్నూరు గ్రామ అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బాలబొమ్ము వెంకటశేషయ్య, ఉడతా సుమన్, ముంగర విజయ్ కుమార్, తిరకాల సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పున్నూరు గ్రామానికి ప్రెస్ మీట్కు ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అలాగే పున్నూరు గ్రామస్తులకు, లేబూరు గ్రామస్తులకు, ఇక్కడ పున్నూరు గ్రామాభివృద్ధికి ముందు నడిపిస్తున్న మా యువ కిషోరం కిషోర్ అన్న గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పున్నూరు గ్రామంలో మాకు గ్రామానికి ఒక ఆస్తిగా చెరువు అనేది చాలా పెద్ద చెరువుగా ఉండింది. ఈ చెరువుని గతంలో మా పెద్ద పూర్వీకుల కాలంలో ఇక్కడి నుంచి లేబూరుకి మేము పిలకాలప్పుడు నడుచుకుంటూ తిరునాళ్ళకు పోతా వస్తూ ఉండేవాళ్ళమి. ఇది పూర్తిగా అన్యాక్రాంతం అయిపోయి ఆక్రమణలకు గురైపోయింది. ఈరోజు ఒక 10 ఎకరాలు పున్నూరు గ్రామ ఆస్తిగా నిలబెట్టాలని చెప్పనేసి కిషోర్ బాబు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయన ఒక 5 సంవత్సరాలు ఆయన సర్పంచ్గా చేశారు. ఒక 5 సంవత్సరాలు వారి శ్రీమతి శ్రీ లక్ష్మి గారు సర్పంచ్గా చేసిన వాళ్ళ హయాంలో ఇది పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతుంది. దీన్ని గ్రామానికి, మన దేవుడికి, గుడికి ఒక ఆస్తిగా నిలబెట్టాలని చెప్పనేసి సదుద్దేశంతో దీన్ని ఈరోజు ఒక ట్యాంకుగా తయారు చేసి ఆ రోజు మోటార్ దించడం, అలాగే సర్వీస్ తెప్పించడం ఇవన్నీ చేసిన ఘనత మా కిషోర్ బాబు గారికి దక్కింది. ఆ తరుణంలో ఇది అప్పటి నుంచి కూడా తర్వాత గత ప్రభుత్వం అయితేనేమి తర్వాత కాలంలో ఇది పూర్తిగా ఒక అడవిలాగా తయారైపోయి గ్రామానికి వచ్చే ఆదాయం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. తర్వాత గత 2 నెలల క్రితం మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పున్నూరు గ్రామానికి పెన్షన్లు ఇవ్వడానికి వచ్చిన కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు అందరూ కలిసి, మా కిషోర్ బాబు గారు అందరూ కలిసి మేడం గారిని ఇలా గ్రామ ఆస్తి నిర్వీర్యం అయిపోతూ ఉంది. దీనికి మీరు ఏదన్నా దారి చూపిస్తే మా గ్రామానికి సంవత్సరానికి ఒక 4 లక్షల రూపాయలు దేవుడి గుడికి ఒక ఆసరాగా ఉంటుందని చెప్పి చెప్పడం, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు స్పందించి మీరు వెంటనే పని మొదలు పెట్టుకోండి, మీకు ఖర్చు ఎంతైతే అంత మేము భరిస్తాము, మా సొంత నిధులతో మేము భరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అప్పుడు వాటర్ ఉన్నత కారణంగా అమ్మ ఒక 2 నెలల తర్వాత మేము ఈ కార్యక్రమం మొదలు పెట్టుకుంటాం అన్న చెప్పిన తర్వాత మా యువ నాయకులు మా గ్రామాభివృద్ధికి సహకరిస్తున్న శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు సహకారంతో, అలాగే మా కోడూరు కమలాకర్ రెడ్డి గారి సహకారంతో, మా ఎమ్మెల్యే గారి ఆదరణతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ ట్యాంక్ని ఈ విధంగా తయారు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఈ నెల మా నెలాఖరు లోపల దీనికి ఒక పూర్వవైభవం తీసుకొని వచ్చి చుట్టూ ఒక 500 నుంచి 600 టెంకాయ చెట్లు వేసి దీన్ని ఇంకో విధంగా గ్రామస్తులు మహిళలైతేనేమి, పురుషులైతే వృద్ధులైతేనేమి కొంచెం వాకింగ్ చేసేదానికి ఇబ్బందిగా ఉంది. దీన్ని ఆ విధంగా కూడా తయారు చేయడం చాలా ఆనందదాయకం. దీన్ని ఒక నందనవనంగా తీర్చిదిద్దడంలో మా కిషోర్ బాబు గారు ఎంతో దీన్ని చొరవ తీసుకొని ఇంత దూరం తీసుకొచ్చిన దానికి గ్రామం తరఫున ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి లేబూరుకు లింకు రోడ్డు వేయాలన్న ఒక ఆలోచన కూడా వచ్చింది. కాబట్టి లేబూరు వారు లేబూరు గ్రామస్తులు, పున్నూరు గ్రామస్తుల సహకారంతో, మా యువ నాయకులు కళ్యాణ్ రెడ్డి గారి సహకారంతో, కమలారెడ్డి గారి సహకారంతో, మా కిషోర్ బాబు గారికి వారు అందిస్తున్న సహకారం, మా ఎమ్మెల్యే గారు చూపిస్తున్న ఆదరణతో ఇదే విధంగా గతంలో లేబూరుకి పున్నూరుకి లింకు రోడ్డు ఉండింది. దాన్ని మళ్ళా పునర్వైభవించుకొని ఈరోజు దానికి కూడా రోడ్డు నిర్మించుకునే విధంగా కూడా రెండు గ్రామస్తులు కలిసి ఏర్పాటు చేసుకోవడానికి ఎమ్మెల్యే గారి సహకారం కోరడమైనది. ఎమ్మెల్యే గారు స్పందించారు. దీన్ని త్వరలో ఆ లింకు రోడ్డు ఏర్పాటు చేసుకునే విధంగా కూడా చేసుకుంటామని చెప్పనేసి భావిస్తూ ఇందరకు మాకు ఇంత సహకారం అందిస్తున్న ఎమ్మెల్యే గారికి, కళ్యాణ్ రెడ్డి గారికి, కమలారెడ్డి గారికి, కిషోర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమానికి ఇక్కడ పని ప్రారంభించి ఇంచుమించు 20 రోజుల నుంచి ఒక ప్రొక్లేను, ట్రాక్టర్లు, డోజర్లు పనిచేస్తా ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి మామూలుగా ఇది చెరువు అయితే దాదాపు 200 పైచీలకు ఎకరాలు ఉంటే గతంలో శ్రీమతి ఇందిరాగాంధీ అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి కూడా పొలం ఇవ్వాలనే దృక్పథంతో అప్పట్లో ప్రతి ఒక్కరికి కూడా ఇది సన్న చిన్నకారు వాళ్ళందరికీ కూడా ఇక్కడ పొలం లేని వాళ్ళందరికీ కూడా పొలాలు ఇచ్చిన దానివల్ల, పట్టాలు ఇచ్చిన దానివల్ల ఫోన్ మిగిలిన ఒక 10-12 ఎకరాల పొలం ఇక్కడ మిగిలింది. అది ఒక రేవులాగా తయారయ్యి అది ఆ రేవులో మామూలుగా వాటర్ ఎప్పుడన్నా వర్షాకాలంలో నిలబడి ఉంటే ఆ వాటర్లో చేపలు వస్తే మా గ్రామ పెద్దలందరూ కూడా ఒక సమిష్టిగా ఒక ఐకమత్యంగా మాకు కృష్ణ మందిరానికి కానీ మహాలక్ష్మి టెంపుల్ కానీ ఇక్కడ ఎటువంటి నిధులు కానీ పొలాలు కానీ లేవు. ఎటువంటి ఆదాయం లేని వలన ఇది ఏలంపాటు పెడితే ఒక 20,000 వచ్చినా 15,000 వచ్చినా దాన్ని గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా దేవస్థానానికి ఖర్చు పెట్టే భాగంలో ఇక్కడి నుంచి అవతల పోవాలంటే బర్రెల మీద ఎక్కి అవతల పొలాలకు పోయేది. అట్లా నీళ్లు ఉన్నప్పుడు ఆ విధంగా ఉండేది. ఎండాకాలం బండ్లు పోయేది. మామూలు వానాకాలం అయితే ట్రాక్టర్లు పోయేదానికి కూడా ఆస్కారం లేనప్పుడు మామూలుగా ఒక సాధారణ రైతు గొప్పగా చెప్పాలి. ఎందుకంటే ఒక వ్యక్తి చేసిన పనిని ఎప్పుడు మర్చిపోకూడదు. అందుకే మనుషులు ఉంటారు పోతుంటారు, కానీ ఆ పని ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. దాన్ని ఈరోజు ఒక గుర్తు చేస్తాను. ముంగర సుధాకర్ అనే ఒక సామాన్య రైతు, అతనికి ఉండేది ఒక ఎకరానో 1.5 ఎకరా పొలం ఉంటే అతను నడుం కట్టి ఇక్కడున్న రైతులు కూడా అప్పట్లో 300 200 ఎకరాకు దండి పాపం ఈ కట్టని మధ్యలో పోసిన వ్యక్తి ముంగర సుధాకర్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అతను ఈ కట్ట పోసిన తర్వాత 2001లో 2006 సర్పంచులుగా మేము ఉన్నప్పుడు దీనికి ఇక్కడ శ్మశానం కూడా ఈ ఊరికి లేనప్పుడు ఎప్పుడు ఈ రోడ్డు ఏర్పడిందో ఇక్కడ ఒక 3/4 ఎకరా స్థలం ఉంటే ఒక ఎకరా దాకా దాన్ని శ్మశానంగా మార్చి అప్పుడు అక్కడ కల్వర్ట్ వేసి అక్కడ గ్రామానికి ఒక శ్మశానాన్ని కూడా తీసుకురావడం జరిగింది ఆ టైంలోనే. కారణం ఏంటంటే ఆ రోజు ఆ రోడ్డుకి అతను రూపకల్పన చేయబట్టి ఆ రోజు ఆ పనులు కూడా జరిగినాయి.
కట్ చేయబాకు.
అవతల ప్రభుత్వ నిధులతోటి ఇక్కడ మేము గ్రావెల్ రోడ్లు ఏర్పాటు చేయడం, పొలాల్లోకి ఒక అద్భుతమైన దారి తీసుకొని వచ్చి ఏర్పాటు చేసిన దానివల్ల దానివల్లనే ఈ దారి వల్లనే రెండు పాయలుగా అటొక రేవు ఇటొక రేవుగా తయారైంది.
లోగో తిప్పు, షేడ్ షేడ్ పొలం వచ్చింది.
ఈ రేవుల్ని అవతల పనికారు పథకంలో చేయడం, అవతల వచ్చే నిధులు కొద్దిపాటి నిధులతోటి ఏదో గ్రామంలో దేవస్థానాలకు ఉపయోగించుకుంటా దీన్ని చేసుకుంటా వస్తున్నాం.
ఫ్లాగ్ డౌన్ చేయి,
కానీ మేము ఇప్పుడు గవర్నమెంట్ రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మన గౌరవ శాసనసభ్యురాలు ప్రశాంత్ రెడ్డి గారు శాసనసభ్యురాలు అయిన తర్వాత మేమందరం కూడా ఆలోచన చేసి దీన్ని ఒక అద్భుతమైన ట్యాంకుగా తయారు చేయాలి. గ్రామంలో ఇది అన్యాక్రాంతం కాకూడదు, భావితరాలకు ఇది ఒక భవిష్యత్తుకి ఒక పెద్ద ఆస్తిగా దీన్ని మనం తయారు చేయాలనే ఒక ఆలోచనతోటి మేడం గారిని డిసెంబర్ 31 ఇక్కడ పెన్షన్ల పంపిణీకి వస్తే అందరం కూడా గ్రామస్తులు కానీ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరం కూడా మేము అందరం కోరాము.
లోగో డౌన్ చేయి,
కోరిన తర్వాత మీకు ఖచ్చితంగా ఇప్పుడే పెట్టుకుని బండి అంటే అప్పుడు వర్షాలు నీళ్ళు వల్ల పెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడు ఎండలు కాసిన దానివల్ల ఇప్పుడు నీళ్లు ఇప్పుడు మేము ఇక్కడ ట్యాంక్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో ఈ పనులు ప్రారంభించి ఈరోజు పూర్తి అయ్యే దశ ఈరోజు లాస్ట్ పని దాదాపు 20 రోజుల నుంచి చేస్తా ఉన్నాం.
షేడ్ డౌన్ చేయి, డౌన్.
దాదాపు ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే ఒక వాకింగ్ ట్రాక్ ఇప్పుడు మనం నిలబడి కానించి ఇటు చుట్టూ తిరుక్కొని వస్తే కరెక్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. దాన్ని కూడా కొలతలు వేయించాము. కిలోమీటర్ కూడా దాదాపు 18 అడుగులు వెడల్పు వచ్చేటట్టు, 18 అడుగులు వెడల్పు అంటే వాకింగ్ చేసుకునే దానికి పాదాచారులకి ఇక్కడ వాకింగ్ చేయాలంటే ఎటువంటి వెలుసుబాటు లేదు. కాబట్టి వాకింగ్ ట్రాక్ ఒకటి ఏర్పాటు చేసే ఆలోచనతోటి దాన్ని ఈ విధంగా ఇప్పుడు ఈ రోడ్డు అంతమంది 10 అడుగులు ఉంటే ఇప్పుడు 30 అడుగులు రోడ్డు చేసాం. దీన్ని పొలాల్లో 2-3 బళ్ళు పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్మశానానికి మేడం గారు మొన్న 5 లక్షలు నిధులు ఇస్తే ఇంచుమించు సగం దారి ఇది సీసీ రోడ్డు వేసుకున్నాం. ఇంకొక 10 లక్షలు కూడా కావాలని కోరినాము. శాసనసభ్యురాలు ఖచ్చితంగా ఇస్తామన్నారు. మేము ఈ యొక్క ఈ దొరువులు పోసేదానికి మేము కోరిన వెంటనే అప్పుడు వెంటనే కళ్యాణ్ రెడ్డి గారికి, కమలాకర్ రెడ్డి వారు వాళ్ళ దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాము. తీసుకెళ్తే వాళ్ళు ఒకటే చెప్పారు శాసనసభ్యురాలకి, కిషోర్ చేసే పని ఒక మంచి పని చేస్తాడు, అది శాశ్వతంగా మీకు మంచి పేరు, మంచి గుర్తింపు, గ్రామంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే పనులు చేస్తాడు, కానీ ఎటువంటి అవకతవకల పని ఉండదు, దీనికి మీరు ఖచ్చితంగా చేయాలని కళ్యాణ్ రెడ్డి గారు, కమలాకర్ రెడ్డి గారు వెంటనే వారు మేడంకి చెప్పడం, వారు వెంటనే స్పందించి అప్పటికప్పటికే ఈ పని చేసుకోమని చెప్పడం, విపిఆర్ ట్రస్ట్కి, మేడం గారికి, మా యొక్క ప్రశాంత్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యులకి, కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ అందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఆ వాకింగ్ ట్రాక్ చేస్తూ అక్కడక్కడ కూడా నడిచేటప్పుడు కూర్చునేదానికి బండ్లు ఏర్పాటు చేసేదానికి కూడా దాతలు ముందుకు కూర్చున్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా సోలార్ లైట్లు పెట్టాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. చుట్టూ సోలార్ లైట్లు పెట్టి నడిచి వాకింగ్ చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని ఒక అద్భుతమైన ట్యాంక్గా చేసి, దాదాపు మాకు శ్మశానం 1 ఎకరా ఉంది, ఇది ఒక ఇంచుమించు 8 ఎకరాలు ఉంది. అదేవిధంగా అంకం సత్రంలో ఒక శ్మశానం, మూలపాడులో ఒక శ్మశానం కావాలంటే శ్మశానం లేదంటే 1 లక్ష రూపాయలు ఇచ్చి ఆడ ఒక 20 సెంట్లు పొలం కూడా కొని అక్కడ కూడా మట్టి తోలి దాని కూడా చదును చేసే కార్యక్రమాన్ని ఈ సందర్భంగా చేయడం జరిగింది. అదేవిధంగా రాణా ప్రతాప్ సింగ్ కాలనీలో శ్మశానం, ఎస్సీ కాలనీలో శ్మశానం అన్నీ ఉన్నాయి. ఈ యొక్క శ్మశానాలన్నింటిలో కూడా ఈ గ్రామంలో ఒక్క అడుగు స్థలాన్ని కూడా వృధా చేయకుండా సంపదని సృష్టిస్తాం. సంపద ద్వారా వచ్చే నిధులని ఈ గ్రామ అవసరాలకి, ఇక్కడ దేవస్థానాల అవసరాలకి ఎవరు కూడా చెయ్యి చాచకుండా ఈ పున్నూరు గ్రామం ఒక సంపద సృష్టించే గ్రామంగా తయారు చేస్తాం. ప్రతి అడుగును కూడా మేము సద్వినియోగం చేసుకుంటాం. పంచాయతీ మా చేతిలో ఉంది కాబట్టి మేము సద్వినియోగం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దాదాపు 600 టెంకాయ చెట్లు వేసేదానికి ఒక ప్రణాళికను రూపొందించినాము. ఆ ప్రణాళికలో భాగంగా మన పల్లె వనం కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ గ్రామాలలో అందరూ కూడా చెప్పాము. ఏమనంటే ఇంటికి ఒక 2 మొక్కలు ఏమని అడిగాము. ఖచ్చితంగా 2 కాదు, 4 కాదు, 5 ఇస్తామని కూడా ముందుకు కూర్చున్నారు. వాళ్ళందరి సహకారంతో టెంకాయ మొక్కలు వేసే కార్యక్రమాన్ని కూడా చేస్తాము. ఈ యొక్క మంచి కార్యక్రమానికి, ఒక మహోన్నతమైన కార్యక్రమానికి మా శాసనసభ్యుల వారి చేయూత, అదేవిధంగా పార్టీలకు అతీతంగా మా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందిబట్టి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి మాకు సహాయ సహకారాలు అందించిన మా యొక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జూలై మాసంలో ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమానికి మా శాసనసభ్యుల వారిని ఆహ్వానిస్తాము. వారి ద్వారా ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ దారి లేబూరికి పున్నూరుకి మొన్ననే మాట్లాడే శాసనసభ్యుల వారి కాడికి లేబూరు నుంచి రైతులు, నాయకులు అందరూ వచ్చారు. వాళ్ళందరం కలిసి మాట్లాడితే అక్కడ తమ్మలేసే కార్యక్రమం ఉంది. అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు రోడ్డు ఫార్ములేషన్ చేయాలంటే ఇప్పుడు ఈ ప్రొక్లన్నీ మీరు 3 రోజులు కావాలి, 4 రోజులు కావాలి పెట్టుకుని ముందు రోడ్డు ఫార్ములేషన్ చేసుకోండి, నేను తమ్మలేసే బ్రిడ్జి వరకు మీకు ఎస్టిమేషన్ వేపిస్తాను అని ఏఈని పంపించి అప్పటికప్పటికి ఎస్టిమేషన్ వేయించి దాన్ని మీకు మా మంజూరు చేపిస్తాను. దానివల్ల ఏమంటే ఈ రోడ్డుకి అక్కడ లింక్ రోడ్డు అయిన దానివల్ల దాదాపు 200-300 ఎకరాలకి, 200-300 ఎకరాల రైతులకి ఎకరాకి 5 నుంచి 6 లక్షల రూపాయలు పొలాల రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమాలకి మా శాసనసభ్యురాలు ముందుండి చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈ రోడ్డు మూలపాటుకి కూడా కలుస్తుంది. దీనివల్ల కూడా ఎక్కడ రైతులకి దాదాపు 400 ఎకరాలకి ఇది ఒక ఆయుపట్టు లాంటిది ఈ యొక్క ట్యాంక్ మధ్యలో ఉండే రోడ్డు. కాబట్టి లేబూరు రైతులు, లేబూరు నాయకులు, పున్నూరు రైతులు, పున్నూరు నాయకులు అందరం గల సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాకు ఈ
దీనికి ఎంత ఆదాయం?